This program sponsored by
Marwadi University, Rajkot, Gujarat. Join Global Campus for a 360-degree education.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ విద్యా ఉపాసకులు, ప్రముఖ జ్యోతిష్యులు గుండెపూడి శివసుధీర్ శర్మ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, కుజదోషం ఇది ఒక పెద్ద సమస్యగానే తీసుకోవాలి. చెప్తుంటారు కుజదోషం ఉన్న వాళ్ళకి అసలు వివాహం చాలా ఆలస్యం అవుతుంది, ఖచ్చితంగా దానికి సంబంధించిన పూజ చేయించుకునేదాకా వివాహం అవ్వదు అని. కొన్ని కొన్ని సందర్భాల్లో కుజదోషం ఉన్న వాళ్ళకు ఆలస్యంగానైనా సరే వివాహం అయిన వాళ్ళని కూడా చూస్తుంటాము. అలా అయిన తర్వాత కూడా చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు.
అవును,
సంతానం గురించిన ఇబ్బందులు వస్తుంటాయి, రకరకాల ఇబ్బందులు వస్తుంటాయి. అటువంటి వారికి ఏదైనా మంచి పరిహారం ఉంటే తెలియజేయండి గురుగారు.
తప్పనిసరిగా అమ్మ. మనకి మంగళం అంటే శుభం అంటుంటాం. అలాగే కుజుడు అనేటువంటిది కూడా అర్థం.
ఓకే.
మంగళవారానికి అధిపతి కుజుడు. భౌముడు అంటాం, మంగళం అంటాం, అలాగే కుజుడు అని కూడా పిలుస్తాం. ఎవరికైతే కుజదోషం ఉంటుందో వారికి వివాహం, సంతానం, వివాహమైన తర్వాత కుటుంబపరమైనటువంటి చికాకులు, అలాగే ఆర్థికపరమైనటువంటి చికాకులు, ముఖ్యంగా భర్త యొక్క అనారోగ్య పరిస్థితి, ఆయుష్ విషయాల్లో కూడా చాలా వరకు సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు, ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
ఓకే. ఇబ్బందులు. ఓకే.
ఇలాంటి వాళ్ళకనే అసలు మనకి వివాహంలో మంగళ గౌరీ పూజ అని చెప్పి చేయిస్తూ ఉంటారు. అవునా?
అవును గురుగారు.
ఎవరైతే ఆడపిల్లలకి జన్మతః కుజదోషం వచ్చిందో, అలాగే ఆడవాళ్ళకి రజస్వల సమయంలో కూడాను మరలా కుజదోషం రావడానికి అవకాశం ఉంటుంది.
ఆహా, ఆ టైంలో కూడా.
మంగళవారం రజస్వలైన, కుజ నక్షత్రాల్లో రజస్వలైన, అలానే వాళ్ళు పుట్టినటువంటి లగ్నాన్ని బట్టి ఉండేటువంటి గ్రహస్థితి రజస్వల సమయంలో కూడా, అందుకనే వాళ్ళకి రెండవ జన్మ కాబట్టి వాళ్ళకి తప్పనిసరిగా శాంతులు అవి కూడా చేయిస్తూ ఉంటారు.
ఓకే.
మంచి నక్షత్రమా కాదా అని చెప్పి చేయిస్తూ ఉంటారు.
అవును గురుగారు.
అది కూడా రెండో జన్మతో సమానం కాబట్టి అక్కడ కూడా కుజదోషం మరలా ప్రారంభం కావడానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే.
జన్మతః లేకపోయినా ఈ సమయం నుంచి ప్రారంభమవుతుంది.
ఆ టైంలో. ఓకే.
ఇవన్నీ పోవడం కోసమనే మనకి వివాహంలో మంగళ గౌరీ పూజ. మంగళము అంటే కుజుడు, గౌరీ అంటే దీర్ఘ సౌమంగళ్యగా ఉండేటువంటి ఆశీర్వచనం ఇచ్చేటువంటి పార్వతీ అమ్మవారు.
ఓకే.
ఈ అమ్మవారికి పూజ చేయటమే ఆ యొక్క మంగళగౌరి పరమార్థం. అదే దానికోసమనే వీళ్ళకి ఏదన్నా సమస్యలున్నా, అలాగే నిజంగా ఒక మాట చెప్పాలి అంటే ఆడవాళ్ళకు ఉండేటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో అవి కూడా సంతానానికి తప్పనిసరిగా
తొలగిపో.
ఎఫెక్ట్.
అభ్యంతరం పడుతూ ఉంటాయి, భంగం వాటిల్లుతూ ఉంటుంది.
అవును. అవును గురుగారు.
ఇలాంటివన్నీ కూడా పోవడం కోసమనే వివాహ కాలంలో మంగళగౌరి పూజ చేస్తాం.
ఓకే.
ఇప్పుడు అది కొంతమంది మాత్రమే చేస్తున్నారు, కొంతమందికి చేయటం లేదు. అసలు నిజంగా ఒక మాట చెప్పాలి అంటే విధానం అనేది ప్రతి ఒక్కళ్ళకి ఒకటే. మంగళగౌరి పూజ తప్పనిసరిగా చేయాలి.
చేయాల్సిందే.
చేస్తేనే దీర్ఘ సౌమంగళిగా ఉంటారు, అలాగే సంతాన యోగం ఉంటుంది. అలాగే వివాహపరమైనటువంటి విషయాలు అంటే వివాహం అయిన తర్వాత కుటుంబంలో వచ్చేటువంటి చిక్కులు చికాకులు ఏవైతే ఉంటాయో అవి కూడా తొలగిపోతాయి. అలాగే ఇప్పుడంటే మనం ప్రతి ఒక్కటి ముందుకు తెలుసుకుని వెళ్తూ ఉన్నాం.
అవును.
పూర్వకాలంలో వరుడికి ఆరోగ్య పరిస్థితి ఏంటనేది సంపూర్ణంగా మనం తెలుసుకోకుండానే కొంతమంది పెళ్ళిళ్ళు అయిపోతూ ఉంటాయి.
అయిపోయాయి. అవును.
వివాహం అయిన తర్వాత తెలుస్తుంటుంది వాళ్ళ ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, ఎక్కువ కాలం బతకడను, ఇలాంటివన్నీ కూడా తెలుస్తుంటాయి.
బతకడానికి. అవును.
ఇలాంటివన్నిటికీ ముందుగా ఆలోచించి పెట్టినటువంటి విధానమే మంగళగౌరీ పూజ.
ఇప్పుడు వివాహంలో గౌరీ పూజ అంటారు, అదేనా గురుగారు వ్రతం?
అదే మంగళగౌరీ పూజ.
ఓకే.
గౌరీ పూజ గౌరీ పూజ అంటారు.
అవును. అవును.
అసలు మంగళగౌరీ పూజ అసలు ఆ పూజ పేరు.
ఓకే.
దాన్ని షార్ట్ కట్ చేసి గౌరీ పూజ గౌరీ పూజ అంటున్నాం, కానీ మంగళగౌరీ పూజ అంటారు.
అవునవును. ఓకే.
అంటే మంగళం అంటే కుజుడు అని చెప్తున్నాం కదా, అందుకని.
కుజుడు.
అప్పుడు వివాహం అప్పుడు కూడా చేయలేదు, మరి ఎలా, మాకు తెలియకుండా జరిగిపోయింది.
జరిగిపోయింది.
ఇప్పుడు భర్త అనారోగ్య పరిస్థితుల్లో కానీ, అలాగే కుటుంబంలో ఉండేటువంటి చికాకులు కానీ, సంతానం కలక్కపోవడం కానీ, అలాగే ఋతుక్రమమైనటువంటి సమస్యలు వీళ్ళ శరీరంలో ఉండడం ద్వారా ఇవి కానివ్వండి, ఇవన్నీ కూడాను బాధాకరమైనటువంటి విషయాలు వివాహానంతరం.
అవును.
అలాగే ఆర్థికపరమైనటువంటి విషయాలు కూడా, భర్త సంపాదిస్తుంటాడు, ఖర్చు అయిపోతూ ఉంటాయి.
అవును.
ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరు కష్టపడ్డా కూడా చివరికి మిగలకుండా వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి.
అవును.
ఇలాంటి వాళ్ళందరికీ మంచి చక్కటి పరిష్కారం రాబోయేటువంటి శ్రావణ మాసం.
ఓకే.
శ్రావణ మాసంలో మంగళవారం వస్తూ ఉంటుంది. శ్రావణ మంగళ గౌరీ వ్రతం అని చెప్పి చేస్తుంటారు.
అంటే ప్రతి మంగళవారం అయినా చేసుకోవచ్చా గురుగారు?
ప్రతి మంగళవారం చేయాలి తప్పనిసరిగా.
ప్రత్యేకించి ప్రతి మంగళవారం. ఓకే.
5 మంగళవారాలు వస్తే 5 మంగళవారాలు, 4 మంగళవారాలు వస్తే 4 మంగళవారాలు చేయాలి.
4 వస్తాయి.
ఇది కూడా ఎవరన్నా వ్రతం చేస్తున్న వాళ్ళ దగ్గర మనం తెచ్చుకోవాలి తప్పనిసరిగా. అంటే వారి ద్వారా ఏదైనా తాంబూలం తీసుకొని వ్రతాన్ని స్వీకరించాలి.
మనం స్టార్ట్. అంటే దీపావళి నోములప్పుడు తీసుకుంటారో అలాగా?
ఎట్లయితే చేస్తూ ఉంటారో సబ్జెక్టు దీపావళి నోములు అనేటువంటిది దీపావళి నోములు కావు అవి.
ఆహా! ఆ! ఆ!
అసలు దాని పేరు వేరు, దాని విధానం వేరు, దాన్ని మార్చేశారు మన వాళ్ళు.
ఓకే.
కానీ దాని తర్వాత చూద్దాము.
ఓకే.
అంటే ఈ అమ్మవారి గురించి ముఖ్యంగా చూద్దాం మనం.
అలాగే గురుగారు. హ్మ్. హ్మ్.
ఈ మంగళగౌరి వ్రతానికి ఎవరి దగ్గర వ్రతం చేసుకుంటూ ఉంటారు కదా, వారి దగ్గర నుంచి తాంబూలం తీసుకొని వారి దగ్గర నుంచి ఆ పుస్తకం, మంగళగౌరి వ్రతానికి సంబంధించినటువంటి పుస్తకం ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. ఓకే.
నిజంగా పూర్వకాలంలో ఆడవాళ్ళకి 64 రకాల వ్రతాలు ఉండేవి.
ఆహా! ఇప్పుడు వరలక్ష్మి వ్రతం ఒక్కటే తెలుసు.
ఒక్కటే తెలుసు, సత్యనారాయణ స్వామి వ్రతం, కేదారేశ్వర వ్రతం, లేదంటే వరలక్ష్మి వ్రతం, ఇవి మాత్రమే తెలుసు చాలామందికి.
అవును. <chuckles> అవునవును. తెలుసు. హ్మ్.
ఇప్పుడు మనం చెప్పింది ఇందాక సంకష్టహర చతుర్థి వ్రతం, ఇలాంటి వ్రతాలు మాత్రమే తెలుసు.
అవును. తెలుసు.
కానీ 64 వ్రతాలు ఉంటాయి.
పెళ్ళైన దగ్గర నుంచి రథసప్తమి, వివాహమైనటువంటి సంవత్సరంలో రథసప్తమి ఏ రోజైతే వస్తుందో ఆ రోజున మొదలు పెడితే మరలా రథసప్తమి వరకు కొన్ని వ్రతాలు పూర్తి చేసుకోవడం, మరలా రథసప్తమి మరలా కొత్త వ్రతాలు మళ్ళీ స్వీకరించడం.
ఓకే.
ఆ రోజున అంటే ఆ రోజున ఏదైతే మనం స్వీకరిస్తామో సిద్ధిదాయకమైనటువంటి రోజు, ఆ రోజు సిద్ధిని కలుగు చేస్తుంది రథసప్తమి రోజున.
ఓకే. ఓకే.
అందుకనే బ్రాహ్మణులు కూడా ఎవరన్నా గురువు గారి దగ్గర ఒక మంత్రోచ్చారణ మంత్రోపదేశం తీసుకోవాలంటే తప్పనిసరిగా రథసప్తమి రోజున చాలా విశేషం.
తీసుకోవాలి.
అలాగే దసరా రోజు, విజయదశమి రోజు, అలాగే గ్రహణం రోజున కూడా తీసుకుంటూ ఉంటారు.
ఓకే. ఓకే.
గ్రహణం రోజున ఈ వ్రతాలు మాత్రం స్వీకరించకూడదు.
ఓకే.
అలాగే మహాశివరాత్రి రోజు, మహాశివరాత్రి రథసప్తమి రెండు మాఘమాసంలోనే వస్తాయి మనకి. కాబట్టి అలాంటి రోజుల్లో ఈ వ్రతాన్ని స్వీకరించి మరలా సంవత్సరం వరకు ఆ వ్రతాలు చేసుకోవాలి. వీటిలో 64 వ్రతాల్లో ఎన్ని రకాల వ్రతాలు ఉంటాయో అన్ని రకాల వ్రతాలు ఉంటాయి. చిత్రగుప్తుడు నోమని, అలాగే లక్షవత్తుల నోమని, అలాగే పువ్వు తాంబూలం, చిట్టి కుంకుమ అని, అంటే ప్రతిరోజు ఒక ముత్తైదువుకు వెళ్ళి బొట్టు పెట్టి కాళ్ళకు పసుపు పూజేయటం, కొద్దిగా పసుపు ఏవైతే ఉంటాయో చిన్న చిన్న ఆకుల మీద, తమలపాకు మీద ఒక 11 చిన్న చిన్న పసుపు ఇట్లా ముద్దలు పెట్టేసుకొని వారికి దానం ఇచ్చి రావటం, అలాగే బొట్టు పెట్టి రావటం, చిట్టి బొట్టు అంటారు, చిట్టి బొట్టు నోము అంటారు.
ఆహా! ఆ! హ్మ్. ఓకే. ఆ! ఆహాహా! ఓకే.
అసలు ఇవన్నీ జనాలకు ఎవరికి తెలియదు కూడా.
తెలీదు గురువుగారు.
నిజంగా ఒక మాట చెప్పాలంటే 64 వ్రతాలకి ఒక్కొక్క వ్రతానికి కూడా చక్కగా చేసుకుంటూ వచ్చు.
మనం ఒక టాపిక్ చేసుకుందాం గురువుగారు వీటిపైన. అవును. హ్మ్. హ్మ్.
పువ్వు తాంబూలం అంటారు.
హ్మ్.
ప్రతిరోజు ఒక పుష్పం తాంబూలంలో పెట్టి ఒక ముత్తైదుకి ఇచ్చి రావటం.
ఆహాహా! ఓకే.
16 గుమ్మడి పండ్ల నోము, 16 పండ్ల నోము, ఇట్లా 64 రకాల వ్రతాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇవన్నీ కూడాను ఏవైతే శరీరానికి, మనస్సుకి, కుటుంబానికి సౌఖ్యాన్ని కలుగజేస్తాయో అవే ఈ నోములన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళు చేయడం ద్వారా కుటుంబం మొత్తానికి కూడా సౌఖ్యాన్ని, సుఖాన్ని, సంతోషాన్ని అందజేసేటువంటి నోములు ఇవన్నీ.
ఆ కాలంలో అందరూ చేసుకునేవారా గురువుగారు ఇవి?
తప్పనిసరిగా
హ్మ్. రాను రాను ఎందుకని
మా ఆవిడ కూడా చేస్తుంది, ఇప్పటికీ చేస్తూనే ఉంది ఇంకా.
ఓహ్! చేస్తున్నారు. ఆహాహా!
అది ఎన్ని సంవత్సరాలైనా పట్టొచ్చు.
ఓకే.
ఒక సంవత్సరానికి 2-3 వ్రతాలు తీసుకోవడం, పూర్తి చేసుకోవడం, తదుపరి సంవత్సరానికి మళ్ళీ ఇంకో 2-3 వ్రతాలు తీసుకోవడం, మరలా ఉద్యాపన చేసుకోవడం, దాని ఉద్యాపన కూడా ఉంటుంది తప్పనిసరిగా.
హ్మ్. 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 ఆహాహా!
ఇవన్నీ కూడాను గ్రామ పసుపు కుంకుమ అని ఒకటి ఉంటుంది.
ఓకే.
అట్లానే మనకి కైలాస గౌరీ నోము అని ఒకటి ఉంటుంది. కైలాస గౌరీ నోము అంటే పసుపు కుంకుమ పెట్టడం.
హుహు.
ఇవన్నీ కూడా చాలా వ్రతాలు ఉన్నాయమ్మ.
హ్మ్.
ఈ పరమార్థం తెలుసుకుంటూ మనం కనుక చేసుకుంటూ వెళ్ళిపోతే నిజంగా పూర్వకాలంలో ఇన్ని కష్టాలు లేవు. ఇప్పుడు ఎందుకు వచ్చినాయి?
లేవు గురువుగారు.
అవన్నీ మానేసాం, అవన్నీ మనకి తెలియదు, మనకే తెలియదు.
హ్మ్. నిజంగానే. అవును.
తదుపరి భవిష్యత్తు జనాలకి అంటే భవిష్యత్ తరాలకి ఏమంత చేస్తాం మనం?
అవును.
ఆ పుస్తకాలు ఒకప్పుడు చాలా విక్రయించేవాళ్ళు, బాగా అమ్ముడుపోయేవి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ పుస్తకాలు ఎవరో ఆ విషయం తెలిసినటువంటి వాళ్ళు, మా అమ్మగారు వాళ్ళు ఎవరన్నా ఉంటారు కదా పెద్దవాళ్ళు, అరే ఇలా చెయ్యమ్మా ఇలా బాగుంటుంది అని చెప్పి చెప్పిన వాళ్ళు మాత్రమే చేస్తున్నారు తప్పితే ఎవ్వరు కూడా చాలామంది తగ్గించేశారు ఆ వ్రతాన్ని చేయడం.
అవును. పెద్దవాళ్ళు. హ్మ్. తగ్గిచ్చేసి. ఓకే.
అవి ఖర్చుతో కూడుకున్నవి కాదు పెద్దగా.
హ్మ్.
అలా అని చెప్పి నిత్యం ఒక ముత్తైదు, ఒకే ముత్తైదుకు రోజు పెట్టవచ్చు చక్కగా.
హ్మ్. ఓకే.
ఆహా!
పూర్వకాలంలో నిజంగా నేను ఇవన్నీ దృశ్యాలు కూడా చూశాను మా గురువుగారింట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాల్య వివాహాలు చేసేవాళ్ళు పూర్వకాలంలో.
ఓకే.
ఇప్పుడు చట్టరీత్యా నేరం అయిపోయినాయి.
అవును. హ్మ్.
బాల్య వివాహం చేసిన తర్వాత అమ్మాయి, మా గురువుగారి కూతురు, ఇద్దరు కూతురు ఉండేవారు.
హ్మ్.
ఇద్దరు కూడా స్కూల్కి వెళ్ళొచ్చి చక్కగా స్నానం చేసి వస్త్రాలు మార్చుకొని ఈ నోములు తీర్చుకునేవాళ్ళు రోజు.
హ్మ్. ఆహాహా!
ఒక 10 రోజులు కుదరలేదు, ఏదైనా ఊరెళ్ళాం, 10 మంది ముత్తైదులకు ఒకటేసారి ఇచ్చుకోవచ్చు.
ఆ! ఓహ్! అలా చేసుకోవచ్చు.
అలాంటి వ్రతాల్లోదే ఈ శ్రావణ మంగళగౌరి వ్రతం కూడా.
మనకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మనకు అనువుగా కూడా చేసుకునే పద్ధతి ఉంది. కానీ చేయటం లేదు.
అవకాశం ఉంది, కానీ చేయటం లేదు, అంటే తెలియట్లేదు భవిష్యత్ తరాలకి.
తెలియట్లేదు.
నిజంగా అదే చెప్తున్నా కదా, హిందూ ధర్మాన్ని సమూలంగా నాశనం చేయడానికి ఇలాంటివి కూడా కొన్ని కొన్ని కారణాలు అవుతున్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
ఇవి భవిష్యత్ తరాలకు అందజేస్తే మరలా హిందూ ధర్మం అనేది ఏదైతే ఉందో మరలా పునరావృతం అవుతుంది, చక్కగా మళ్ళీ మంచి వృద్ధి కలుగుతుంది, మళ్ళీ మన హిందూ దేశం హిందూ దేశం లాగా ఉంటుంది తప్పనిసరిగా.
అవును. అవును గురువుగారు. నిజంగానే.
కాబట్టి వాటిల్లో విశేషమైనటువంటి వ్రతం ఏంటి అంటే శ్రావణ మంగళగౌరి వ్రతం.
ఓకే.
శ్రావణ మాసం అంటే చంద్రుడు అధిపతి, మానసికమైనటువంటి ప్రశాంతతనిస్తాడు.
హ్మ్.
ఎప్పుడు వస్తుంది మానసిక ప్రశాంతత?
హ్మ్.
మనిషికి కావలసినటువంటి సకల సమస్యలు తీరిపోయి సకల కోర్కెలు కూడా నెరవేర్చుకున్న తర్వాతనే మనిషికి సంతోషంగా ఉంటాడు, మానసికమైనటువంటి ప్రశాంతత ఉంటుంది.
అవును. అంతే. అవును.
ఆరోగ్యం బాగుండకపోయినా, కుటుంబం బాగుండకపోయినా, పిల్లలు కలక్కపోయినా, కలిగిన పిల్లలు ఆరోగ్యవంతులుగా లేకపోయినా, బుద్ధిమంతులుగా లేకపోయినా, ఇంట్లో అత్త బాధ ఉన్నా, ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా సరే మానసికమైనటువంటి ప్రశాంతత ఉండదు.
హ్మ్. హ్మ్. ఉండదు.
ఈ ప్రశాంతత ఉండాలి అంటే శ్రావణ మాసంలో వచ్చేటువంటి మంగళగౌరి వ్రతం చేయాలి.
వ్రతం.
ఈ మంగళగౌరి వ్రతాన్ని కూడా తప్పనిసరిగా ఒకళ్ళ దగ్గర నుంచి మనం తీసుకోవాలి.
హ్మ్.
తీసుకున్న తర్వాత ప్రతి మంగళవారం ఇది తప్పనిసరిగా 5 సంవత్సరాలు చేయాలి.
హ్మ్. 5 సంవత్సరాలు. ఓకే.
5 సంవత్సరాల పాటు ప్రతి శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతం చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు.
ఆ!
ఇది కూడాను ఒక సంవత్సరం కుదరలేదు, దీంట్లో మొదటి వారం కుదరలేదు, ఇక చేయకూడదు ఆ సంవత్సరం, మళ్ళీ తదుపరి సంవత్సరమే లెక్క.
హ్మ్. ఓకే. ఆహా! ఓకే. ఓకే. మళ్ళీ కంటిన్యూషన్ అది మొదటి నుంచి కంటిన్యూషన్.
కంటిన్యూషన్.
ఓకే.
ఆడవాళ్ళకుండే ఇబ్బందుల వల్లనో, లేదంటే వేరే రకమైనటువంటి మరణ వార్తలు, లేదంటే కుదరలేదనో, అనారోగ్య పరిస్థితి ఏదైనా కావచ్చు.
అవునవును. హ్మ్. హ్మ్.
మొదటి వారం కుదరలేదు, మిగిలిన 3 వారాలు చేయడానికి అవకాశం లేదు,
హ్మ్. ఇప్పుడు ఒకవేళ మొదటి వారం వీలైనా మధ్యలో ఏదో ఒక వారం కుదరకపోతే అది లెక్కలోకొస్తుందా?
మిస్ అయింది, చేయలేదు కదా.
ఆ!
చివరి వారంలో దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది, విధానం ఉంటుంది, చెప్తాను మీకు అది.
ఓకే. అలాగే గురువుగారు.
దాని ప్రకారం చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు మనం.
హ్మ్. హ్మ్.
తప్పనిసరిగా 5 సంవత్సరాల పాటు 4 మంగళవారాలు, శ్రావణ మాసంలో ఎన్ని మంగళవారాలు వస్తే అన్ని మంగళవారాలు చేసుకోవాలి.
హ్మ్.
ఈ మంగళవారానికి కూడా అమ్మవారికి పెద్దగా మీరేదో కలశాలు పెట్టి ఇవన్నీ చేయాల్సిన పని కూడా లేదు.
హ్మ్.
చక్కగా 5 ముడులతో కలిగినటువంటి కంకణాలు ఒక 5
ఓకే.
5 1 6 6 1 7, ఒకటి అమ్మవారికి, ఒకటి వ్రతం చేసుకునేటువంటి వారికి, 5 ముత్తైదువులకి.
హ్మ్. హ్మ్. ఆహా!
ఇక్కడ దీంట్లో కూడాను 5 మనం బియ్య పిండిలో కొంచెం బెల్లం కలిపితే చక్కగా పిండి ఇదవుతుంది, దాంతో దీపం తయారు చేసుకోవాలి.
హ్మ్. ఆ! ప్రమిదనా?
ప్రమిద 5 ప్రమిదలు, దాంట్లో ఆవు నెయ్యి వేసి ఒత్తి వేసి వెలిగించాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఈ వ్రతం మనం సంకల్పం చేసుకొని గౌరీదేవి అంటాం కదా, అంటే మనం పసుపుతో చేసేటువంటి గౌరీ ఉంటుంది, ఆవిడే గౌరీ.
హ్మ్. ఆ! ఆహా!
అమ్మవారిని పటం పెట్టుకోవచ్చు, లలిత అమ్మవారిని చక్కగా, లేదు రాజరాజేశ్వరి అమ్మవారిని పెట్టుకోవచ్చు, ఏ అమ్మవారినైనా పెట్టుకోవచ్చు. పెట్టుకొని అమ్మవారి ఎదురుగా ఈ గౌరీదేవిని పెట్టుకొని ఇదే గౌరీదేవి 4 మంగళవారాలు కూడా పూజ చేసుకోవాలి.
ఆహాహా!
మరలా వ్రతం అయిపోయింది, మంగళవారం రోజున వ్రతం అయిపోయింది, బుధవారం రోజున పొద్దున్నే తీసి చక్కగా ఒక బుట్టలోనో లేదంటే ఒక బాక్స్లోనో పెట్టుకొని పక్కన పెట్టేసుకోవచ్చు, దాన్ని పాడవకుండా.
ఓకే. ఆ! హుహుహుహు. ఓకే.
తప్పనిసరిగా ఈ 7 కంకణాలు కట్టుకుంటాం, 5 ముళ్ళతో ఉంటాయి.
అవును. హ్మ్.
ఈ వ్రతం మొత్తం మనం సంకల్పం చేసుకొని దీపారాధన చేసి సంకల్పం చేసుకొని ధూపం దీపం నైవేద్యం అయిన తర్వాత అమ్మవారి వ్రత కథ ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు సమయం గురుగారు ఈ పూజ అంతా?
ఉదయం పూట, మంగళవారం ఉదయం పూట మాత్రమే చేసుకోవాలి.
ఉదయం పూట. ఓకే. ఆ!
అలాగే ఈ వ్రత కథ ఉంటుంది.
హ్మ్.
కథ మనం చదువుకుంటూ, మన దగ్గర పూర్వకాలంలో ఏంటంటే ఈ ఇనప కొడవళ్ళు ఉండేవి, రైతులు కోసేటువంటి కొడవళ్ళు ఉండేవి కదా, వరి కోసేటువంటివి ఇట్లాంటివి కొడవళ్ళు ఉండేవి.
ఆ! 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 వరి కోసే కూడా. అవును. హ్మ్.
అలాంటివి ఇనుము తీసుకోవాలి ఏదైనా సరే.
ఓకే.
ఇనపది తీసుకొని ఈ వ్రత కథ మొత్తం చదువుకుంటూ ఈ 5 దీపాల కింద వెలిగిస్తున్నాం కదా ఆవు నెయ్యితో, ఈ కథ చెప్పుకున్నంత చెప్పు కూడాను వాటికి వచ్చేటువంటి పొగ ఏదైతే ఉంటుందో దీనికి పట్టుకొని ఉంటే ఒక చాకు కావచ్చు, లేదా ఇత్తడి అట్లకాడ కావచ్చు, ఏదైనా సరే
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఇనుపది కావాలి.
ఇనపది ఇట్లా పట్టుకొని ఆ కాటుకు మొత్తం దానికి పట్టుకోవాలి.
ఓకే. హ్మ్.
ఆ కాటుకు పట్టుకొని దాన్ని రక్షగా కళ్ళకు పెట్టుకోవడం.
ఓకే.
ఆవు నెయ్యి ద్వారా వస్తుంది కదా, ఆరోగ్యవంతం కదా.
అవునవును. ఆ!
ఇది అందరికీ కాటుకు పెట్టి వీళ్ళు కాటుకు పెట్టుకొని ఐదుగురు ముత్తైదువులకి చక్కగా కంకణం కట్టి, ఈవిడ కంకణం కట్టుకొని మొట్టమొదటి అమ్మవారికి కంకణం ఇచ్చి, ఆ కలసం కానీ గౌరీదేవి కానీ అక్కడ పెట్టుకుంటాం కాబట్టి అమ్మవారికి కంకణం ఇచ్చేసి ఈ కథ మొత్తం చదువుకొని ఆ కాటుకు పెట్టుకొని అందరికీ కంకణాలు ఇచ్చి, శనగలు ఉంటాయి మనకి, ఈ శనగలు నానబెట్టి ముందు రోజునే అవి ఆ నీళ్ళు మొత్తం తీసేసి ఆ శనగలు, పువ్వు, తాంబూలం, ఆడవాళ్ళకి అవకాశం ఉంటే బ్లౌజ్ పీస్ మీ అవకాశం.
అవును. హ్మ్. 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 ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
ఐదుగురు ముత్తైదువులకి మాత్రం ప్రతి మంగళవారం ఇవ్వాలి.
స్తోమత హుహుహు.
ఇలా 4 మంగళవారాలంటే 20 మంది.
ఆ!
మొదటి వారం చేసాం, రెండో వారం కుదరలేదు, లేదు మూడో వారం కుదరలేదు, నాలుగో వారంలో చేసుకుంటాం కదా.
హ్మ్. కుదరదు. హ్మ్.
నాలుగో వారంలో చేసుకున్నప్పుడు ఒక వారం మిస్ అయింది కాబట్టి ఈ ఐదుగురు చివరి మంగళవారం ఐదుగురు 10 మంది ముత్తైదువురికి మనం తప్పనిసరిగా దక్షిణ తాంబూలాలు ఇచ్చుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
అది కూడా మనం ఒకళ్ళ ఇంటికి వెళ్ళి ఇచ్చుకోవడం కాదు, వాళ్ళని మన ఇంటికి పిలిపించి వాళ్ళ కాళ్ళకు పసుపు పోసి బొట్టు పెట్టి చక్కగా తాంబూలం ఇవ్వాలి.
ఇఫ్ హ్మ్.
వ్రతం చేసుకునేటువంటి ఈ ఉద్యాపన చేసుకునేటువంటివి ఏవైతే ఉన్నాయో వాయనం అంటారు దీన్ని.
ఓకే. ఆ!
మనకి చాలామంది సినిమాల్లో కూడా చూపిస్తుంటారు, ఇచ్చుకుంటూ వాయనం పుచ్చుకుంటూ వాయనం అని చెప్పి చెబుతూ ఉంటారు కదా.
చెప్తారు కూడా.
అక్కడ సాక్షాత్ మనం ఏం చెప్తా ఉంటాం, ఇచ్చుకుంటూ వాయనం పుచ్చుకుంటూ వాయనం.
హ్మ్.
ఇచ్చేవాళ్ళు ఇస్తున్నటువంటి వాయనం అని చెప్తారు, తీసుకునేవాళ్ళు పుచ్చుకుంటూ వాయనం అని చెప్తూ ఉంటారు.
అవును. హ్మ్.
చెప్పిన తర్వాత నా వాయనం తీసుకునేది ఎవరు అని చెప్పి ఈ అమ్మాయి అడిగితే, నీ వాయనం తీసుకునేది నేను సాక్షాత్ మంగళగౌరిని అని చెప్పి ఆవిడ చెబుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే ముత్తైదువులు మంగళగౌరి అమ్మవారిని చూసుకొని ఆవిడకి వాయనం ఇవ్వడం.
ఓకే. ఆహాహా!
అమ్మవారి రూపంగా వాళ్ళని భావించాలి.
అమ్మవారి రూపంగా 5గురికి ఇవ్వటం.
ఓకే.
ఇలా మంగళగౌరి వ్రతాన్ని తూచా తప్పకుండా 5 సంవత్సరాలు చేసిన ఇంట్లో ఎక్కడ కష్టాలు మాత్రం తప్పనిసరిగా అన్నీ నివారణ కలుగుతాయి.
ఓకే.
అంత విశేషమైనటువంటి వ్రతమే మంగళగౌరి వ్రతం. ఇది చాలామంది తక్కువ మందికి తెలుసు, బ్రాహ్మణులు ఎక్కువ మంది చేస్తూ ఉంటారు.
ఆహా!
మిగిలిన వాళ్ళు కూడా చేసుకోవచ్చు, చేయకూడదని ఎక్కడా లేదు. ఎందుకంటే మంగళగౌరి మంగళగౌరి అని అందరికీ, బ్రాహ్మణే చేసుకోవాలి, వీళ్ళే చేసుకోవాలి, ఈ కులమత భేద విచక్షణ ఎక్కడా లేదు, ఎవరైనా చేసుకోవచ్చు.
లేదు. ఓకే.
శనగలు తప్పనిసరిగా తాంబూలం వాయినం ఇవ్వడం, ఒక కంకణం వాళ్ళ చేతికి కట్టడం, కాళ్ళకు పసుపు పూయటం, చక్కగా బొట్టు పెట్టడం, మంగళసూత్రాలు పసుపు ఇవ్వడం, కంఠానికి గంధం పూయటం,
కట్టడం. గంధం పెట్టడం. ఓకే.
ఇవన్నీ చేస్తే తప్పనిసరిగా మంగళగౌరి అనుగ్రహం చేత రుణబాధలు తొలగిపోతాయి, శత్రుబాధలు తొలగిపోతాయి, నరఘోషలు తొలగిపోతాయి, అలాగే సంతాన వృద్ధి కలుగుతుంది, కుటుంబంలో ఉండేటువంటి చికాకులు తొలగిపోతాయి, భర్త ముఖ్యంగా దీర్ఘాయుష్మంతుడై వాళ్ళకి దీర్ఘ సోమంగళి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది తప్పనిసరిగా.
ఓకే.
ఇలాంటి వ్రతమే ఈ మంగళగౌరి వ్రతం.
మంగళగౌరి వ్రతం.
కాబట్టి ఇలా చేయడం అనేది చాలా విశేషం. మంగళగౌరి వ్రతాన్ని చేసినట్టు ఇంట్లో నిజంగా ఆ రోజున పోయి చూడండి, ఇంట్లో అంతా కళకళ కళకళలాడుతుపోతుంటుంది. మంగళగౌరి అమ్మవారు సాక్షాత్ అక్కడ వచ్చి కూర్చుందేమో అనిపిస్తుంది.
ఓకే.
ఇంకోటి కూడా వాయనం మాత్రం బయట ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళని మన ఇంటికి పిలిపించుకొని ఇవ్వాలి తప్పనిసరిగా. మన ఇంట్లోనే మంగళగౌరి అమ్మవారు సాక్షాత్ ఎదురుగా ఉంది కాబట్టి ఆవిడ ఎదురుగానే వాళ్ళ స్వరూపంలో వాళ్ళకి వాయనం ఇవ్వడం అనేది మాత్రం విశేషం.
అవునవును. ఓకే.
ఇలా 5 సంవత్సరాలు పూర్తయిన తర్వాత అప్పుడు ఉద్యాపన ఉంటుంది.
హుహుహు.
ఉద్యాపన అంటే 5గురు లేదా 11 మంది ముత్తైదుని పిలుచుకోవడం, వాళ్ళకి అవకాశం ఉంటే మన దగ్గర స్థితి ఉంటే తప్పనిసరిగా వస్త్రాలు పెట్టడం.
హ్మ్. హ్మ్.
5 సంవత్సరాలు చేస్తే వస్త్రాలు కాదు, వాళ్ళకి సువర్ణమయమైనటువంటి రత్నాలు ఇవ్వడానికి కూడా అవకాశం కలుగుతుంది తప్పనిసరిగా గౌరీ అమ్మవారి అనుగ్రహం చేత.
ఓకే. ఆహాహా!
కాబట్టి వాళ్ళకి ఇవ్వగలిగినటువంటి వాళ్ళకి ఇచ్చేసి భోజనం పెట్టి చక్కగా ఉద్యాపన చేసుకోవడం అనేది విధానం.
హ్మ్. ఓకే. ఉద్యాపన అంటే ఇంకా ఓన్లీ వాయనం ఇవ్వటమేనా గురువుగారు వాళ్ళకి?
వాయనం అంటే భోజనం 5వ సంవత్సరం పూర్తయిన తర్వాత.
భోజనము, వాయనం. ఓకే.
5 సంవత్సరాలు పూర్తయిన తర్వాత మనం చేసుకుంటామా చేసుకోమా అనేది మన అవకాశం.
మనీష్.
ఈ 5 సంవత్సరాలు మాత్రం తప్పనిసరిగా వివాహమైనటువంటి సంవత్సరం చేయడం అనేది ఉత్తమం.
హ్మ్.
లేదు మాకు ఇంతవరకు తెలియలేదు, ఇప్పుడే తెలిసింది, ఇప్పటి నుంచైనా చేసుకోండి తప్పనిసరిగా. మంగళగౌరీ వ్రతం శ్రావణ శుక్రవారం వరలక్ష్మీ వ్రతానికంటే కూడాను శక్తివంతమైనటువంటి వ్రతంగా చెప్తూ ఉంటుంది పురాణాలు.
ఆహాహా! ఓకే. ఇప్పుడు వివాహం ఆలస్యమైన అమ్మాయిలు కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చా?
కుజుడికి మాత్రం పూజ చేసుకోవాలి అలాంటి సమయం.
కుజుడికి మాత్రమే. ఓకే.
గౌరీ అమ్మ అసలు వివాహ కాలంలో పూర్వకాలంలో అమ్మ పెళ్ళైన ప్రతి పెళ్లి కుమార్తెకి గౌరీ పూజ సమయంలో గౌరీ పంచాక్షరి మంత్రం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు శివ పంచాక్షరి మంత్రం ఎట్లా ఉంటుంది, గౌరీ పంచాక్షరి మంత్రం ఉంటుంది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఆ మంత్రాన్ని ఉపదేశించేవాడు చక్కగా.
ఓకే.
అది జపం చేసుకుంటూ ఉండేవాళ్ళు. దానివల్ల కుటుంబం వృద్ధి జరుగుతూ ఉండేవి. అవన్నీ పోయినాయి కదా. కనీసం ఇవి చేయడం ద్వారా అయినా సరే మంచి కలుగుతుంది.
ఓకే.
శ్రావణ మాసంలో 4 మంగళవారాల పాటు 5 ముత్తైదు మన ఇంట్లోకి వస్తే ఎంత కళగా ఉంటుంది మనకి.
అవును. అవును గురుగారు,
వాళ్ళ ఆశీర్వచనం ఎంత ఆనందంగా ఉంటుంది.
నిజమే.
ఈ ఐదుగురిని పిలిచి మనం చేసుకోవడం ద్వారా మనం చేసుకునేటువంటి వ్రతం ఏ ఐదుగురికి తెలుస్తుంది. ఈ ఐదుగురి దగ్గర నుంచి ఒక్కొక్కళ్ళ దగ్గర నుంచి ఐదుగురికి తెలుస్తూ ఉంటుంది.
అవును.
తద్వారా కూడాను మంగళగౌరి అనుగ్రహం అని మనకి తప్పనిసరి కలుగుతుంది.
ఉంటుంది. ధన్యవాదాలు గురుగారు, చాలా చక్కగా వివరించారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.